జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యకాలంలో ట్వీట్ల వర్షం మాత్రం బీభత్సంగా కురిపిస్తున్నాడు. ఇదే ట్వీట్ల వర్షం అధికారంలో ఉన్నప్పుడు కుమ్మరించి ఉంటే రెండోసారి మళ్ళీ అధికారం చేపట్టేవాడు. అప్పుడు ఆ పని చేయకుండా ఇప్పుడు అధికారం కోల్పోయిన తర్వాత ట్వీట్ల వర్షం కురిపిస్తున్నాడు. చాలా గొప్ప విషయం, గొప్ప విషయమే. ఆనాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళ ఎల్లో మీడియా, వాళ్ళ సోషల్ మీడియా చేసినటువంటి తప్పుడు ప్రచారాల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్ పెట్టి ఖండించి ఉంటే అధికారంలో ఉన్నప్పుడు, అదేవిధంగా ట్వీట్లు చేసిన ట్వీట్లు చేసి ఉంటే భయపడేవాళ్ళు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బయట వచ్చి మాట్లాడితే అది మెసేజ్ చాలా డీప్గా వెళ్తుంది ప్రజల్లో కూడా. ఆయన మాట్లాడకుండా వేరే వాళ్ళ ద్వారా మాట్లాడిస్తే అంత డెప్త్గా పోదు. అది అది ఆనాడు గమనించక ఈనాడు ఓడిపోవడం కూడా జరిగింది. ఎనీహౌ మొత్తానికైతే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ఫామ్లోకి వచ్చాడు. మళ్ళీ ప్రజల తరపున పోరాటానికి సిద్ధమయ్యాడు. ప్రజల తరపున ప్రశ్నిస్తున్నాడు. దానిలో భాగంగానే ఈరోజు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశాడు తిరుమల తిరుపతిలో జరిగినటువంటి సంఘటన గురించి. ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి టీటీడీ తిరుమల తిరుపతి దేవస్థానం చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొలిసారి తొక్కిసలాట జరిగి ఆరుగురు మృతి చెందితే ఆ ఘటనకు సంబంధించినటువంటి బాధ్యులు ఎవరైతే ఉన్నారో ఆ బాధ్యుల విషయంలో కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్నటువంటి తీరు అత్యంత దుర్మార్గం అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ధ్వజమెత్తాడు. ఈ విషయంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్లక్ష్యంగా స్పష్టంగా కనబడుతుంది. నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారు. కూటమి ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం చాలా ప్రస్ఫుటంగా కనిపిస్తుంది అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు విమర్శల వర్షం కూడా కురిపించాడు. దానికి సంబంధించి ఆయన ఎక్స్లో కూడా పోస్ట్ చేశాడు. చంద్రబాబు గారి నిర్లక్ష్య వైఖరి తన చుట్టూ ఆరవ తారీఖు నుండి ఎనిమిదవ తేదీ వరకు, ఎనిమిదవ తేదీ మధ్యాహ్నం వరకు పోలీసులని అందరినీ కూడా తన కుప్పం కార్యక్రమంలో పెట్టుకోవడం, ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయకపోవడం మొదలు తిరుమల తిరుపతి దేవస్థాన కార్యకలాపాలు వ్యవహారాల మీద పూర్తి నియంత్రణ ఉన్న T T D board, Tirumala Tirumala Tirupati Devasthanam board chairman, E O, additional E O, స్థానిక కలెక్టర్, ఎస్పీల నిర్లక్ష్యమే తొక్కిసలాటకు కారణంగా తేలిన నేపథ్యంలో విచారణ చేసి జైల్లో పెట్టాల్సినటువంటి వీళ్ళని చంద్రబాబు నాయుడు గారు ఎందుకు విడిచిపెడుతున్నాడు? అలా విడిచిపెట్టడం వెనక మతలబు ఏంటి? జరిగినటువంటి ఘోరమైన ఘటనను సీరియస్గా తీసుకోలేదనే కదా దీని అర్థం. తూతు మంత్రంగా తీసుకున్న చర్యలు వీటిని వీళ్ళందరినీ కూడా కాపాడడానికేనా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. శ్రీవారి భక్తుల మరణాలకు అసలు కారకులను రక్షించే ప్రయత్నం ఎందుకు చేపడుతున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు? తూతు మంత్రంగా తీసుకున్న కొద్దిపాటి చర్యల్లోనే వివక్ష చూపలేదంటారా? సంబంధం లేని వారి మీద సస్పెన్షన్ వేటు వేయడం ఎంతవరకు సమంజసం? అరెస్ట్ చేసి జైల్లో పెట్టాల్సినటువంటి అధికారిని కేవలం బదిలీతో సరిపెట్టడం, మరికొందరి మీద అసలు చర్యలే లేకపోవడం, ప్రభావం లేని సెక్షన్లతో కేసులు పెట్టడం, వెంటనే తిరుమల తిరుపతి దేవస్థానం చైర్మన్ను, ఈవోను, ఏఈఓను, ఎస్పీను, కలెక్టర్ను డిస్మిస్ చేయకపోవడం, ఇవన్నీ కూడా దోషులను కాపాడడానికే కదా అని చెప్పేసి ఆయన ప్రశ్నించడం కూడా జరిగింది. అదేవిధంగా ప్రభుత్వం ఎంత అలసత్వం చూపినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం లేదు? అదేవిధంగా ప్రభుత్వం ఎంత అలసత్వం చూపినా చంద్రబాబు గారు దాన్ని కూడా గొప్పగా చెప్పుకుంటున్నాడంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. మరోవైపు డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు. ఆయనేమో క్షమాపణ చెప్తే చాలు అన్నట్టుగా చేస్తున్నటువంటి డిమాండ్ చాలా హాస్యాస్పదంగా ఉన్నాయి. ముఖ్యమంత్రి గారేమో తొక్కిసలాట తొక్కిసలాట ఘటన మీద తూతూ మంత్రంగా చర్యలు తీసుకొని దాన్ని పెద్ద దండనగా చిత్రీకరిస్తుంటే, మరోవైపు డిప్యూటీ సీఎం గారేమో లేదు క్షమాపణ చెప్పాలంటూ మరో రాజకీయ డ్రామా కూడా తెరలేపారు. ఇంతకన్నా దిగజారుడు తనం ఏమైనా ఉందా అని చెప్పేసి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించడం జరిగింది. ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి టీటీడీలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా తొక్కిసలాట జరిగి ఆరుగురు ప్రాణాలు కోల్పోతే ఈ ఘటనకు ప్రాయశ్చిత్తంగా క్షమాపణ చెప్తే సరిపోతుందంటారా? ఏమిటి దారుణం? శ్రీవారి భక్తుల ప్రాణాలకి విలువ ఇదేనా? చట్టం న్యాయం ఏమీ లేవా? భక్తుల మరణానికి కారకులైన వారికి ఇవేమీ వర్తించవా? సీఎం, డిప్యూటీ సీఎం ఇద్దరు కూడా రాజకీయ ఎత్తుగడలు ఆపేయాలి. తిరు తిరుమల తిరుపతి దేవస్థానంలో తొక్కిసలాట జరిగి భక్తుల ప్రాణాలు కోల్పోవడం అనేది సర్వసాధారణ విషయం కాదు. చిత్తశుద్ధితో వ్యవహరించి ఈ ఘటనకు ప్రత్యక్షంగా బాధ్యులైనటువంటి T T D chairman, E O, additional E O సహా కలెక్టర్, ఎస్పీల మీద కూడా చట్ట ప్రకారం కఠిన చర్యలు కూడా తీసుకోవాలి. వీళ్ళందరినీ వెంటనే డిస్మిస్ చేసి వీరి మీద కేసులు పెట్టి మీ చిత్తశుద్ధిని, దేవుడి పట్ల మీ భక్తిని చాటుకోవాలి. లేకుంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు హెచ్చరికలు కూడా ఇవ్వడం జరిగింది. మరి దీని మీద కూటమి నాయకులు ఏ విధంగా స్పందిస్తారో చూడాలి.